వారికి నేను ఒకటే మాటిస్తున్నా, ఎమ్మెల్యే అంటే పిఠాపురం ఎమ్మెల్యేలా ఉండాలని దేశం అంతా తెప్పి చెప్పిస్తాను. నియోజకవర్గం అంటే పిఠాపురం నియోజకవర్గంలో ఉండాలని తయారు చేస్తాం.
ఏ ఇంటెన్షన్లోనో నాకు తెలియదు కానీ గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి పిఠాపురం నియోజకవర్గం వైపు ఇవాళ యావత్ భారతదేశం చూడవలసిన పరిస్థితి ఏర్పడింది. గతంలో ఒక ఎస్సీ సామాజిక వర్గాన్ని వెలేసినటువంటి ఘటన చాలా సంచలనం రేపితే, ఇప్పుడు మరలా చిన్న చిన్న పిల్లలు, పన్నెండు సంవత్సరాల పిల్లలు, పది సంవత్సరాల పిల్లలు స్కూల్లో మేము వివక్ష ఎదుర్కొంటున్నామని చెప్పి రోడ్ల మీదకి వచ్చి ప్రెస్ ముందు కూర్చుని మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ఏర్పడింది.
ఎయిత్ క్లాస్ చదువుతున్నాను. నా పేరు ఇసుకుపాటి సతీష్ కుమార్. ప్రతిసారి మీ జాతి ఎంతేనేట్రా, మీ అదో జాతి అని తిడుతున్నారు. అలాగే మీది ఏం జాతి, అదో జాతి అని బసవ శ్రీనివాస్ సార్, గడ్డం సురేష్ భూషణ్ సార్ అందరూ తిడుతున్నారు. అలాగే
కుర్ర కుర్రోళ్ళు ఎస్సీ పేట ఏం పీకలేరు, మాల జాతి ఏం పీకలేరు అంటున్నారు. శ్రీనివాస్ సార్ ఏమో ఇలా మీ ఏం ఎస్ఎల్ ఏం కాదు, మీరు ఏమన్నా పెద్ద పుడింగ్లు అనుకుంటున్నారా, ఎస్ ఎస్ఓలు అంటే ఎవరు భయపడరు అని శ్రీనివాస్ సార్ అంటున్నారు. మాకు ఈ ఇద్దరు సంసారాలు వద్దు, మాకు మేము ఈ స్కూల్ కి రావాలనుకుంటలేదు అసలు. మరి సార్లు అన్నం వల్ల కుర్రోళ్ళు కూడా అన్నం పట్టారని మేము నమ్ముతున్నాం.
ఎటుపోతుంది సమాజం? చిన్న చిన్న పిల్లలే వివక్ష ఎదుర్కొంటూ ఉంటే, పాఠాలు చెప్పాల్సిన మాస్టర్లే వివక్ష చూపిస్తూ ఉంటే ఆ పిల్లలు రేపటి సమాజంలో ఏం నేర్చుకుంటారు? ఖచ్చితంగా దీని మీద నేషనల్ కమిషన్ కూడా ఒక లేఖ రాయబోతా ఉన్నాం. ఎవరైతే ఈ స్కూల్ పిల్లల మీద వివక్ష చూపించే ఉన్నారో, ఈ స్కూల్ పిల్లల మీద వివక్ష చూపిస్తా ఉన్నారో వాళ్ళ మీద తక్షణమే అట్రాసిటీ కేసు నమోదు చేయాలా, వాళ్ళని ఉద్యోగంలోంచి తొలగించాలా, విధుల నుంచి పూర్తిగా తొలగించాలా. ఎవరైతే ఈ చిన్నపిల్లల పట్ల వివక్ష చూపిస్తా ఉన్నారో వాళ్ళని తక్షణమే ఉద్యోగం నుంచి తప్పించాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.